తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేటాజిల్లాలో ఉన్నటువంటి కొమురవెల్లి మల్లన్న స్వామి ఆలయం అండి. ఒకసారి దర్శనం చేసుకుందామా, స్వామివారిని చూసేద్దామా మరి ఆలయం ఎలా ఉందో. ఇది గుడి గోపురం అండి. మేమైతే ఇక్కడికి రావటం రెండోసారి. మొదటిసారి వచ్చినప్పుడు స్వామివారు చాలా చక్కగా అనిపించారు. ఎలాగా సిద్దిపేట వరకైతే వచ్చాం కదా, మళ్ళీ మల్లన్న స్వామిని, కోరమీసాల మల్లన్న స్వామిని దర్శనం చేసుకుందామని రెండోసారి వచ్చామండి. ఈ రెండు బండరాల మధ్యలో అయితే స్వామివారు ఉంటారండి. ఇక్కడ వంద సంవత్సరాల క్రితం వెలిశారు. ఒక గొర్రెలు కాసే గొర్రెల కాపరికి కొమర కొమరయ్య అనే కాపరికి అయితే స్వామివారు కనిపించారు. కనిపించి చెప్పేసి పలానా చోట నేను ఉన్నాననేసి అదృశ్యమైపోయారు. అందుకనే ఇక్కడ కొమరవెల్లి అనే పేరు కూడా వచ్చిందండి. ఆయన గ్రామస్తులందరికీ చెప్పి బంకమ్మ అక్కడ ఉన్న పుట్టమట్టితోటి ఏ ఆకారాన్ని అయితే చూశాడో అదే ఆకారంతో అక్కడ స్వామివారిని అయితే ప్రతిష్ఠించారండి. అలా చేసి ఇక్కడ స్పెషల్ ఏంటంటే గంగిరేణి చెట్టు అంటారండి. స్వామివారు ఎప్పుడూ ఇక్కడే వచ్చి కూర్చునేవారంట. ఇదే ఇక్కడ స్పెషల్ అండి. ఇక్కడ ముడుపులు కడతారు. స్వామివారికి బండారు అంటే ఇష్టం అండి. ఇక్కడ బండారు ఇస్తారు. ఇంకో స్పెషల్ ఏంటంటే పట్నాలండి. ఇక్కడ కోరిన కోరికలు నెరవేరితే మళ్ళీ వచ్చి పట్నాలు వేస్తామని చెప్పేసి మల్లన్న పట్నాలు వేస్తారండి. ఇక్కడ యాదవ పూజారులు ఒగ్గు ఒగ్గు కథ చెప్పేవాళ్ళు ఉంటారండి. వీళ్ళైతే ఇలాగ పట్నాలు వేస్తారండి. కోరి కోరిన కోరికలు తీర్చుకున్న తర్వాత వచ్చి ఇలాగైతే మనకి ముడుపులు చెల్లిస్తారు పట్నాల రూపంలో. చూశారు కదండి గంగిరేగి చెట్టు ఇక్కడ స్పెషల్ అదేనండి. ఇదంతా పైన కొండ అండి. స్వామివారు ఉన్న ప్రదేశం ఇక్కడ ఇది. ఈ రెండు బండరాల మధ్యలో స్వామివారు అయితే ఉంటారండి. కూరమీసాలతోటి గంభీరమైన కళ్ళతోటి చాలా రమణీయంగా అందంగా ఉంటారు. ఇదంతా గుడి చుట్టూ అండి ఆలయము. ఇక్కడ పట్నాలు వేసుకుంటారండి. మనకి సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా బ్రహ్మోత్సవాలు లాగా జరుగుతాయండి. అప్పుడైతే ఇసుక పోస్తే రాన రాలనంత జనం కూడా ఉంటారు. పెద్ద పట్నాలు వేస్తారు. స్వామివారి ఆలయం ముందే గంగిరేగి చెట్టు కింద చాలా పెద్ద పట్నాలు వేస్తారండి. అప్పుడైతే ఆ టైంలో వచ్చినప్పుడైతే ఇంకా చాలా బాగుంటుందండి. జనవరి నుంచి ఉగాది మధ్యలో సంక్రాంతి నుంచి చూసారా గుడి ఆలయం మొత్తము. ఇంకా పక్కన స్వామివారి రథం కూడా ఉంటుందండి. నేను మేమైతే అక్కడికి వెళ్ళలేదు. ఇది బయటికి వెళ్ళే మార్గం అండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే స్వామివారికి కళ్ళు, మీసాలు అలా స్వామివారి ఆకారంతో ఉండే ఇక్కడ ఉంటాయండి ఐటమ్స్. అవన్నీ మనకి కోరి కోరికలు తీర్చుకొని ముడుపు చెల్లిస్తారు, హుండీలో వేస్తారు. మీసాలు, కళ్ళు, ముక్కు అన్నీ ఉంటాయండి. నాగపడగలన్నీ మనకి ఏది కావాలంటే అది, లేదు మొత్తం కావాలంటే మొత్తం కూడా తీసుకొని కూడా మనము హుండీలో వేయొచ్చు అక్కడ స్వామివారి ముందు. ఇక్కడ చూసారా కొమురవెల్లి మల్లన్న స్వామి ఫోటోలు ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ స్పెషల్ కూడా గవ్వలతో చేసిన బుట్టలు ఉంటాయండి. ఇదిగోండి కొమురవెల్లి మల్లన్న స్వామి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. గవ్వలతో చేసిన బుట్టలు ఇక్కడ చాలా స్పెషల్ అండి. ఇక్కడ ఎక్కువ దేవుడు పూనకాలు వచ్చే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే ఎక్కువ ఇవి కొనుక్కుంటారండి. వాళ్ళు అవి ధరిస్తారు. గవ్వలు కానీ గవ్వ బుట్టలు, బుట్టలతో చేసిన గవ్వలు అవన్నీ వారు కొనుక్కుంటారండి. ఇక్కడ చూసారా పరికరాలు ఎంత అందంగా ఉన్నాయో.
ఇవన్నీ స్వామివారికి వెండి ఐటమ్స్ అండి. ఇంక ఇది బయటకు వచ్చాక బయటకు వచ్చే మార్గం అండి. ఇక్కడ మనకి పసుపు ప్యాకెట్ అవి అమ్ముతారు. స్వామివారికి అవి ఇష్టం కాబట్టి మనము అవి తీసుకొని లోనికి వెళ్ళి అవి సమర్పించాలి. ఇక్కడ బోనాలు కూడా చేస్తారండి. ఒకవేళ బోనం తెచ్చుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాగ ఇక్కడ కుండలు కొనుక్కొని కూడా, బోనం గిన్నెలు కొనుక్కొని కూడా బోనం చేసుకొని వెళ్ళొచ్చండి స్వామివారికి.